Guys, SAP FICO S4 Hana changes online new batch from tomorrow April 16వ తారీఖు నుంచి evening 7 PM to 8 PM online new batch అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఎవరైతే అకౌంటెంట్గా, జూనియర్ అకౌంటెంట్గా, సీనియర్ అకౌంటెంట్గా జాబ్ చేస్తూ ఉన్నారో, Tally Lokesh YouTube channel follow అవుతున్న 25 like 35,005 subscribers ఎవరైతే ఉన్నారో, ఆ వ్యూవర్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ, Accountant, junior accountant, senior accountant ఆ ప్లేస్లోనే ఉండకుండా దానికంటే కొంచెం హయ్యర్ పొజిషన్ టాలీ తర్వాత ఎస్ఏపి. టాలీలో మీరు 3 ఇయర్స్ నుంచి 5 ఇయర్స్ నుంచి పనిచేస్తున్నారు. Okay, super. SAP FICO కన్సల్టెంట్గా కూడా జాబ్ చేయాలి అనుకుంటే, FI Consultant అవ్వాలి అనుకుంటే, ఎస్ఏపి మీద జాబ్ చేయాలి అనుకుంటే, సో వారు కూడా ఈ యొక్క కోర్స్ అనేది నేర్చుకోవచ్చు. గైస్, మీరు ఎఫ్ఐ కన్సల్టెంట్గా మార్కెట్లో అడుగు పెట్టాలి అంటే టాలీలో ఏ విధంగా అయితే మీరు ఎక్స్పర్ట్ అయ్యారో ఎస్ఏపిలో కూడా అంతే విధంగా మీరు ఎక్స్పర్ట్ అవ్వాలి. అలా ఎక్స్పర్ట్ అయినప్పుడే మార్కెట్లో నువ్వు సక్సెస్ అవడానికి ఛాన్సెస్ ఉంటుంది. మనము 15 or 10 or 15 or 20 salary వద్దే గత 3 సంవత్సరాల నుంచి మీరు పనిచేస్తూ ఉంటారు. అదేవిధంగా SAP FICO course నేర్చుకుంటే 20,000 నుంచి 70,000 or 80,000 or 1 lakh salary తీసుకునే లెవెల్కి మీరు 100% వస్తారు. ఆ అవకాశం మార్కెట్లో ఉంది. ఇప్పుడు అకౌంటెంట్గా జాబ్ చేస్తున్నారు, సక్సెస్ఫుల్గా సబ్జెక్ట్ నేర్చుకుంటున్నారు. ఓకే, అదేవిధంగా మీకు తెలియంటి Tally LOKESH యూట్యూబ్ ఛానల్ చూసి నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటున్నారు, అప్గ్రేడ్ అవుతున్నారు, మంచిగా సక్సెస్ఫుల్గా లైఫ్ రన్ అవుతూ ఉంది. బట్ ఎస్ఏపి సాఫ్ట్వేర్ నేర్చుకొని తక్కువ టైంలోనే ఎక్కువ శాలరీ రేంజ్ని వెళ్ళడానికి మనమిచ్చే కోర్స్ ట్రైనింగ్లో మీకు 100% ఉపయోగపడుతుంది. ఇప్పుడు మీరు డిస్టిక్ లెవెల్లో ఉన్నారు, MNC company like city level ఎందుకు వెళ్ళకూడదు, సిటీలో ఎందుకు జాబ్ చేయకూడదు? మీ ఏజ్ 22 ఇయర్స్, 23 ఇయర్స్ నుంచి ఉన్నారు, 40 ఇయర్స్ వరకు ఎస్ఏపి కోర్స్ మీరు నేర్చుకోవచ్చు. ఇక్కడ కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా, స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, SAP FICO course మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలి అనుకుంటే, బేసిక్ టు ఎక్స్పర్ట్ నాలెడ్జ్ మీకు కావాలి అనుకుంటే, ఎవరి మీద ఆధారపడకుండా నాలెడ్జ్ మీరు గెయిన్ చేసుకోవాలనుకుంటే, so proper institution, proper trainer, proper knowledge, proper guidance మనం లోకేష్ ఇన్ఫోటెక్ ఇన్స్టిట్యూషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఏప్రిల్ 16 నుంచి ఆన్లైన్ న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. కోర్స్ ఫీజు మనకి 12,000 ఉంటుంది. ఇంక్లూడింగ్ సర్వర్ యాక్సెస్ కూడా 3 మంత్స్ ఫ్రీగా ఇస్తాను. కోర్సు సర్టిఫికేషన్ ఇస్తాను. లైవ్ రికార్డింగ్ వీడియోస్ ప్రొవైడ్ చేస్తాను. Okay, interview questions and answers, configurations ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అకౌంటెంట్స్గా ఉన్న వాళ్ళు, ముఖ్యంగా అకౌంటెంట్స్గా ఎవరైతే జాబ్ చేస్తున్నారో FICO కన్సల్టెంట్గా మారడం
ట్రై చేయండి.
ఎవరైతే SAP FICO consultant మారడానికి 100% ట్రై చేయండి. ఎందుకంటే ఆల్రెడీ మీరు టాలీలో ఎక్స్పర్ట్ అయి ఉన్నారు. ఎంతకాలం ఇంకా టాలీ మీద వర్క్ చేస్తారు? దానికంటే పెద్ద సాఫ్ట్వేర్ మనం ఎప్పుడు ట్రై చేయాలి. మన రెజ్యూమ్లో SAP సాఫ్ట్వేర్ని ఎందుకు మనం ఇంక్లూడ్ చేసుకోకూడదు? రేపు ఎప్పుడైనా ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు అక్కడ SAP software ఉన్నప్పుడు మిమ్మల్ని హైర్ చేసుకోవడానికి 100% ఛాన్సెస్ ఉంటాయి. మీ యొక్క స్కిల్ని అప్గ్రేడ్ చేసుకోవడానికి ఎందుకు చూడకూడదు? ఎందుకు ఒకే సాఫ్ట్వేర్ దగ్గర ఆగిపోవాలి? లోకేష్ ఆగిపోయారా? టాలీ దగ్గర ఆగిపోయాడా లోకేష్? SAP software మీద కూడా వర్క్ చేస్తున్నాడు. దానికంటే పెద్ద సాఫ్ట్వేర్ ఏదైనా వచ్చిందంటే అది కూడా నేర్చుకుంటాడు. తప్పేముంది? ఎప్పటికప్పుడు మన నాలెడ్జ్ అప్గ్రేడ్ అవుతూ వెళ్తున్నప్పుడే మనం మార్కెట్లో సర్వే అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. అది not only Tally, SAP ఏదైనా కావచ్చు అండి. ఎప్పటికప్పుడు నాలెడ్జ్ అప్డేట్ అవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ అప్డేట్ అవ్వడం వల్ల, నాలెడ్జ్ గెయిన్ చేసుకోవడం వల్ల మార్కెట్లో మనకు చాలా అవకాశాలు ఉంటాయి. మల్టిపుల్ సోర్సెస్ నుంచి మనం ఇన్కమ్ సంపాదించే మార్గాలు వస్తాయి. అలాంటి సిచ్యువేషన్ని మీరు క్రియేట్ చేసుకోమని చెప్తున్నాను. మీరు ఆఫ్లైన్ కానీ ఆన్లైన్ కానీ, టాలీ అయినా కూడా SAP అయినా కూడా మీరు మల్టిపుల్గా మంచి నాలెడ్జ్ గెయిన్ చేసుకోండి. So SAP FICO S4 HANA changes online new batch అనేది ఫ్రమ్ టుమారో నుంచి స్టార్ట్ అవుతుంది. Evening 7 PM to 8 PM batch start అవుతుంది. Daily 40 to 1 hour timing ఉంటుంది class timing. 45 days course duration ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న people, Tally Lokesh YouTube channel follow అవుతున్న పీపుల్ ఎవరైతే ఉంటారో SAP course నేర్చుకోవాలనుకుంటే మీరు జాయిన్ అవ్వచ్చు. ఫ్రమ్ టుమారో నుంచి న్యూ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ లాస్ట్ 1 వీక్ నుంచి నేను యూట్యూబ్లో అనౌన్స్ చేస్తూ వస్తున్నాను. లేట్ చేయకుండా జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు నా మొబైల్ నెంబర్కు వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను, ఇండెక్స్ డీటెయిల్స్ పంపిస్తాను. మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేసుకోవచ్చు. మీరు కాల్ చేసి మీరు మీకున్న డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. SAP course నేర్చుకుంటే 1 ఇయర్ అయినా ఉంటుంది, 6 మంత్స్ అయినా ఉంటుంది, 3 మంత్స్ అయినా ఉంటుంది, 45 డేస్ అయినా ఉంటుంది. మనకు రియల్ టైంలో అవసరమైన సబ్జెక్ట్ ఏదైతే ఉంటుందో ఆ సబ్జెక్ట్ మనం నేర్పిస్తూ ఈజీగా ఇంటర్వ్యూస్ క్రాక్ చేసే విధంగా మనము ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాం. ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఎవరైతే ఉంటారో నా మొబైల్ నెంబర్ 6302514887, 6302514887.
630251488 7. ఈ నెంబర్కు వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. ఓకే, మీకున్న డౌట్స్ని క్లారిఫై చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇమీడియట్గా జాయిన్ అవ్వచ్చు. లిమిటెడ్ సీట్స్ మనకి 30 వరకు తీసుకుంటాం. సో గైస్, ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఫ్రమ్ టుమారో మీరు అమౌంట్ కూడా 2 ఇన్స్టాల్మెంట్స్లో పే చేసుకోవచ్చు. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ 7,000, రిమైనింగ్ ఇన్స్టాల్మెంట్స్ ఒక 10 డేస్ తర్వాత పే చేయొచ్చు. ఆ ఫెసిలిటీ కూడా ఇస్తున్నాను. కోర్స్ ఫీజు 12,000 ఉంటుంది, ఇంక్లూడింగ్ సర్వర్ యాక్సెస్ కూడా ఇస్తారు. అకౌంటెంట్స్ FI కన్సల్టెంట్గా మారాలి, ఈ ఇంటెన్షన్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే నాకు కాల్ బ్యాక్ చేయొచ్చు. స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, ఎవరైనా కావచ్చు. జీవితకాలం మనం ఒకే సాఫ్ట్వేర్ మీద ఉండకుండా multiple knowledge, multiple software accounting knowledge అనేది చాలా ఇంపార్టెంట్. సో కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ నా మొబైల్ నెంబర్కి కాల్ చేయండి. Mobile number 6302514887, 6302514887. ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి కోర్స్ డీటెయిల్స్ పంపించండి. హై పెట్టండి, కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. మీకు నచ్చినట్లయితే ఇమీడియట్గా జాయిన్ అవ్వచ్చు. మీరు డెమో సెషన్స్ జాయిన్ అవ్వాలి అనుకుంటే ఆల్రెడీ మన ఛానల్లో చాలా డెమోస్ ఉంటాయి. కావాలంటే లింక్ కూడా పంపిస్తాను, అది ఒకసారి వినండి. ఈవినింగ్ 6 లోపల మీరు అడ్మిషన్ తీసుకోవచ్చు. So basic to expert level training ఇస్తాను. ఎవరి మీద ఆధారపడకుండా మీరు ఈజీగా ఇంటర్వ్యూ క్రాక్ చేసే విధంగా తెలుగులోనే మన సబ్జెక్ట్ అనేది నేర్పించడం జరుగుతుంది. SAP FICO కన్సల్టెంట్గా మారాలి అనుకున్న ప్రతి అకౌంటెంట్ ఎవరైతే ఉంటారో మీరు జాయిన్ అవ్వచ్చు. ఎవరి మీద మీరు ఆధారపడాల్సిన అవసరం లేదు. Okay, so Lokesh Infotech Institution, Tally associate partner, Tally authorized partner or AP or Telangana and abroads. Okay, so guys, accountant నుండి FI కన్సల్టెంట్గా మారండి. మరి ఇంకెప్పుడు? ఆల్రెడీ 30 ఇయర్స్, ఇంకా 20,000 30,000 తీసుకుంటూ ఉంటే ఎప్పుడు మనం 1 lakh salary తీసుకోవాలి? ఎప్పుడు మనము హౌస్ కొనాలి, బైక్ కొనాలి, కారు కొనాలి, ల్యాండ్ కొనాలి? ఇవన్నీ అంటే ఒకే శాలరీతో జరగదు కదా. మల్టిపుల్ సోర్స్ ఉంటేనే కదా మనము మిగతావి చేయడానికి ఛాన్స్ ఉంటుంది. Okay, done. So interest ఉన్న వాళ్ళు కాల్ బ్యాక్ చేయొచ్చు. Thank you, thank you very much. Course index కూడా నేను మీకు వాట్సాప్ చేస్తాను, అవి చూసుకుని మీరు జాయిన్ అవ్వచ్చు. Okay, thank you, bye.